السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، والصلاة والسلام على رسوله الأمين، أما بعد. قال النبي صلى الله عليه وسلم: من ترك ثلاث جمعات من غير عذر كتب من المنافقين. అల్లాహ్ శరణు వేడుకుంటూ ఉన్నాను, తొలగింపబడ్డ షైతాన్ కీడు నుండి రక్షణ పొందుటకు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తూ ఉన్నా. ప్రియులారా, వరుసగా మూడు జుమా నమాజులు ఎగ్గొట్టేవాడి పర్యవసానం చూడండి. నిర్లక్ష్యం మనిషిని వినాశం వైపు తీసుకుపోతుంది. ఉదాహరణకు, వాహనాన్ని నడుపుతూ నిర్లక్ష్యం వహిస్తే ఎంత పెద్ద నష్టం వాటిల్లుతుంది, ప్రాణాలు సైతం పోతాయి. అదేవిధంగా చదువులో నిర్లక్ష్యం వహిస్తే, వ్యాపారంలో నిర్లక్ష్యం వహిస్తే, ఇంటి విషయాలలో నిర్లక్ష్యం వహిస్తే, ధర్మ విషయాలలో నిర్లక్ష్యం వహిస్తే, ప్రియులారా, అన్నిటికన్నా అతి చెడ్డ నిర్లక్ష్యం ధర్మ విషయాలలో నిర్లక్ష్యం వహించటం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ ప్రతి కార్యములో, ప్రతి పనిలో నిర్లక్ష్యం వహించడం నుండి సంరక్షించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆజ్ఞలలో నిర్లక్ష్యం వహించినట్లయితే మనస్సుపై సీలు వేయబడుతుంది. అది జుమా గురించి వచ్చింది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారన్నారు, మన్ సమిఅ నిదాఅ యౌమల్ జుమఅతి ఫలం యఅతిహా. జుమా రోజున ఎవరైతే జుమా రోజున అజాన్ పిలుపు విని కూడా రానట్లయితే, తబ అల్లాహు అలా కల్బిహి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతడి హృదయంపై సీలు వేసేస్తాడు. వజఅల కల్బహు కల్బ మునాఫిక్, అతడి మనస్సుని కపటుని మనస్సుగా మార్చేస్తాడు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ రక్షించుగాక.
మరొక హదీసులో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారన్నారు, మన్ తరక ثلاث జుమఆతిన్ మిన్ గైరి ఉజ్రిన్ కుతిబ మినల్ మునాఫిఖీన్. ఎవరైతే మూడు జుమాలను విడిచిపెడతాడో, వదిలివేస్తాడో, మిన్ గైరి ఉజ్రిన్, అకారణంగా, ఎటువంటి ధర్మపరమైన కారణము లేకుండా, కుతిబ మినల్ మునాఫిఖీన్, అటువంటి వ్యక్తిని, అటువంటి వారిని కపటులలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రాస్తాడు. కాబట్టి జుమా నమాజ్ విడిచిపెట్టరాదు ప్రియులారా. మిన్ గైరి ఉజ్రిన్, ఎటువంటి ధర్మపరమైన కారణము లేకుండా. అంటే ఉదాహరణకు అనారోగ్యంగా ఉన్నారు, మంచంపై ఉన్నారు, అటువంటి వారిపై ఎక్స్క్యూజ్ ఉంది. నవయువకులు ఎగ్జామ్స్ అవుతూ ఉన్నాయి, అవి వదిలి రాలేరు, కెరీర్ మొత్తం పాడైపోతుంది, సంవత్సరాల తరబడి పడిన కష్టం పాడైపోతుంది, నీటిపాలవుతుంది. అయితే ఎటువంటి ధర్మపరమైన కారణము లేకుండా జుమా నమాజును వదిలిపెట్టరాదు. అంతేగాని కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు లేదా ఫలా ఫలా చోట్ల పనిచేస్తూ ఉన్నారు, పూర్తి స్వేచ్ఛ ఉంది జుమా వెళ్ళడానికి, నమాజులకు వెళ్ళడానికి, అయినా అశ్రద్ధ చూపటం ప్రియులారా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కపటులలో వ్రాస్తాడు. కాపట్యం అని దేనినంటారు? కపటులు అని ఎవరినంటారు? ఒక వ్యక్తి పైకి ముస్లిం అయ్యుండి లోపల నుండి సత్య తిరస్కారి అయి ఉండేవానిని కపటి, కాపట్యం అని అంట. దీని రెండు రకాలున్నాయి ప్రియులారా. ఒకటి విశ్వాసాల పరంగా, నమ్మకాల పరంగా కాపట్యము, రెండవది ఆచరణ పరంగా కాపట్యము. జుమా మరియు నమాజులను విడిచిపెట్టరాదు ప్రియులారా. జుమా విడిచిపెట్టటం హృదయంపై సీలు వేయబడటం, ముద్ర వేయబడటానికి కారణమవుతుంది.
ఉదాహరణకు తలుపుకి తాళం వేసి ఉంది, ఎవరైనా అందులో ప్రవేశించగలరా? లేదు, ప్రవేశించలేరు. మనస్సుపై తాళం వేయబడితే అల్లాహు అక్బర్, మనస్సుపై పుణ్యాల, మంచి మాటల, సద్బోధల, ఉపదేశాల ప్రభావము ఉండదు, ప్రభావం చూపదు. మనస్సులో పాపాల చేత మన్నింపు భావన ఏర్పడదు. మనస్సుపై సీలు వేయబడటం అంటే మనస్సు రాయిలా మారిపోతుంది. ఎవరెన్ని ఉపదేశాలు చేసినా, ఎన్ని విషయాలు చెప్పినా, ఎన్ని మాటలు చెప్పినా అల్లాహు అక్బర్ ప్రభావం చూపదు. మనస్సులో మార్గదర్శకం, రుజుమార్గం పొందే మార్గం ఏదైతే ఉందో అది బలహీన పడుతుంది. కాబట్టి మనలో ప్రతి ఒక్కరము ఇటువంటి విషయాల నుండి దూరంగా ఉండాలి. జుమా నమాజులను విడిచిపెట్టరాదు, ఏ నమాజును కూడా విడిచిపెట్టరాదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనలో ప్రతి ఒక్కరికి విన్న విషయాలను అర్థము చేసుకునే, ఆచరించే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.